ఒక పల్లెటూరిలో సీతయ్య అనే దంపతులు ఉండేవారు. ఆ దంపతులకి ఒక 15 ఏళ్ళ అమ్మాయి ఉండేది. అయితే ఎప్పుడు కూడా తను కొత్తగా ఆలోచిస్తూ ఉండేది. అయితే ఒకరోజు సీతయ్య తన కూతురు దగ్గర వెళ్ళి ఇలా అంటాడు. తన కూతురు దిగులుగా కూర్చుంటుంది. ఏమైందమ్మా, ఇంత దిగులుగా కూర్చున్నావు? ఇంతలా ఏం ఆలోచిస్తున్నావు తల్లి? నీకేమైనా కావాలా? నీకేమైనా కావాలంటే నన్ను అడుగు, నేను నీ నాన్నను కదా, నీకు అన్నీ తెచ్చిస్తాను అని అంటాడు. అంతేకాని ఇలా దిగులుగా ఎందుకు కూర్చున్నావు అని అడుగుతారు. అదేం లేదు నాన్న, నేను ఆలోచిస్తున్నది నా భవిష్యత్తు గురించి. పెద్దగయ్యాక ఉద్యోగం చేయాలి అని నా తపన. ఇలా తొందరగా పెళ్లి చేసుకొని నా భవిష్యత్తును నేను పాడు చేసుకోలేను. అదేవిధంగా ఏదో ఒకటి సాధించాలి అని నా కోరిక నాన్న అని తన నాన్నకు చెబుతుంది. అంతలో తల్లి దగ్గరకు వచ్చి ఇలా అంటుంది, వేం కావమ్మా, మేం పెళ్లి చేసుకొని ఉండలేమా? ఆడపిల్లలకి పెళ్లి చేసుకొని అత్తారింటికి పోవాల్సిందే. అదేవిధంగా అత్తగారింట్లో ఉన్న పనులు చేస్తూ చేదోడు వాదోడుగా ఉండాల్సిందే. ఇదే మన ధర్మం, ఇదే మా కర్తవ్యం అని తన కూతురికి చెప్పుకొస్తూ ఉంటుంది. అయితే అలా చెప్పుకరాగానే తను చిరాకుగా మొహం పెడుతుంది. అంతలో తను అంటుంది, ఇదేంటి నాన్న, ఇదేంటి, ఇది ఎలాంటి రూలు? ఎందుకు మేమే వెళ్ళాలా పెళ్లి చేసుకుని అత్తగారింటికి? అంత అవసరం ఏముంది అని అంటుంది. అలా అనేసరికి తను బాధపడుతూ అంటుంది, అదేం లేదు నాన్న, నా కోరిక. ఎవరి మీద ఆధారపడాల్సిన అవసరం నాకు లేదు. పెళ్ళి అయినా సరే నేను జాబ్ చేస్తాను. నాకు చిన్న చిన్న కోరికలు ఉన్నాయి. ఆ కోరికలను నేను సాధించుకోవాలి. నాకు ఇలా ఉండాలి, అలా ఉండాలి అనే తపన కూడా ఉంది. దయచేసి మీరు నన్ను నా కలలను నేను నెరవేర్చుకోనివ్వండి అని చెబుతుంది. అంతలో తన నాన్న, సరే తల్లి, నువ్వు ఎలా అంటావో అలానే జరగని, నీ ఇష్టం, నువ్వు ఎలా అంటే అలానే కానివ్వు, కానీ నీ వెనకాల నేను తోడుంటాను, నీకు ఏది కావాలన్నా నాకు చెప్పు. ఆ తర్వాత పెళ్ళి చేసుకున్న తర్వాత ఎలా ఉండాలో వాళ్ళు నిశ్చయిస్తారు అని చెబుతాడు. అంతలోనే తను అంటుంది, అదేం లేదు నాన్న, నేను జాబ్ చేస్తాను, జాబ్ చేసి మీ ఇద్దరిని పోషిస్తాను. నాకు కలలున్నాయి, ఆ కలలను నేను నెరవేర్చుకోవాలి. అంతలోనే నా కలలు నెరవేరాక నేను పెళ్లి చేసుకుంటాను, అప్పటి వరకు నేను పెళ్లి చేసుకోను అని తను సామర్థ్యంగా వాళ్ళ అమ్మ నాన్నలకి చెబుతుంది. చెప్పిన వెంటనే వాళ్ళు ఇది విని చాలా గర్వపడతారు. మనసులో అనుకుంటారు, ఇంత మంచి కూతురు, ఇతని ఆలోచనలు ఇలా ఉన్నాయని చాలా గర్వపడతారు.